నమస్తే. ఈరోజు ఒక దురదృష్టకరమైన అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కర్ణాటకలోని ధర్మస్థలం ఒక మహాపుణ్యక్షేత్రం. ఆ విషయం మనం అందరికీ తెలుసు. ఈరోజు అక్కడ జరిగిన విషయం వింటే మనందరికీ ఒళ్ళు గగ్గురు పుడుచుకుంటుంది. మానవత్వం నశించిపోయిన ఆ క్షణాలు మనకి చాలా దుర్భరంగా కనిపిస్తాయి. అందులోనూ అది మహాపుణ్యక్షేత్రం, శైవ పుణ్యక్షేత్రం. అటువంటి ప్రాంతంలో ఇటువంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం, ఆశ్చర్యకరం. ఇది ఎవరు చేశారు? ఎందుకు చేశారు? అనేక మంది అమ్మాయిల్ని మానభంగం చేసి వాళ్ళని చంపి లేదా సజీవంగా వాళ్ళని సమాధి చేసిన ఈ సంఘటన విని భారతదేశం యావత్తు చాలా సిగ్గుతో, చాలా బాధతో ఇబ్బంది పడుతుంది. ఇటువంటి సంఘటన చెప్పడానికి కూడా నాకు మాటలు రావటం లేదు. ఏదేమైనప్పటికీ ఇటువంటి సంఘటన జరగడం మన భారతీయ పౌరులకి, భారతీయ సంస్కృతికి ఒక మచ్చలాంటిది. వెంటనే కర్ణాటక ప్రభుత్వం ఈ విషయం మీద సీరియస్గా కాన్సన్ట్రేట్ చేసి దోషులు ఎంతటి వారినైనా వదలకుండా శిక్షించాలని, ఆ మహేశ్వరుడు దోషులకు శిక్ష పడేలా చేసి ఈ మానవ సమాజంలో నైతిక విలువలు పెరగడానికి ఆ మహాశివుడు మనందరినీ అనుగ్రహించాలని, ఈ అంశాన్ని రాజకీయం చేయకుండా అందరూ ఒక నేరపూరిత అంశంగానే పరిగణించి దోషులను శిక్షించాలని కోరుతూ ఈ వీడియో నేను ముగిస్తున్నాను. నమస్తే.